పురంధేశ్వరి గారు ఇప్పుడు మాజీ చీఫ్ అయిపోయారు, ఆంధ్రప్రదేశ్ మాజీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు. అయితే పురంధేశ్వరి గారికి ఇప్పుడు ఏం పదవి ఇవ్వబోతున్నారు అనేది, అయితే డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది వాస్తవానికి. ఎందుకంటే జాతీయ నాయకత్వం ఎవరిని అనుకుందో వాళ్ళని అయితే ఫైనల్గా పెట్టేసింది ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులుగా, అలాగే తెలంగాణలో కూడా ముందు అనుకున్న వాళ్ళే. అయితే ఇప్పుడు తాజాగా ఎన్నికైన మాధవ్ ఎవరైతే ఉన్నారో ఆయన మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, మొదటి నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్న వ్యక్తి. సో అటువంటి నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా 2 ఏళ్ల పాటు పదవిలో కొనసాగుతారు. ఇక ఈ రోజు దాకా ఆ పార్టీలో కీలక పదవిని నిర్వహించిన పురంధేశ్వరి గారు ఇప్పుడు మాజీ అయిపోయారు. కాకపోతే రాజమండ్రి ఎంపీగా అయితే ఉన్నారు. నిజానికి ఆమె గతేడాది ఎంపీగా గెలిచిన వెంటనే కేంద్ర మంత్రి అవుతారని అందరూ అనుకున్నారు. ఆమె యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కీలక శాఖలు చూశారు. దాంతో ఆమెకున్న అనుభవం, ఆమె విద్యార్హతలు, అలాగే ఎన్టీఆర్ కుమార్తెగా కావడం, ఇవన్నీ ఒక బలమైన సామాజిక వర్గం, ఇవన్నీ ఆమెకు ప్లస్ పాయింట్లు. ఆమెను ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి ఇవ్వడం గ్యారెంటీ అని అనుకున్నారు. అయితే చాలా సమీకరణాల వల్ల అది కుదరలేదు. టీడీపీకి 2 మంత్రి పదవులు ఇచ్చారు. అందులో ఒకటి కమ్మ సామాజిక వర్గానికి చెందిన పెమ్మసాని చంద్రశేఖర్కి ఇచ్చారు. అలాగే కోస్తా జిల్లాలో ఒకరికి మంత్రి పదవి ఇచ్చి అదే సామాజిక వర్గానికి చెందిన వారికి ఇవ్వడం అంటే కుదరదు కాబట్టి పురంధేశ్వరి గారికి ఛాన్స్ తప్పింది అనేది. అయితే ఇప్పటిదాకా బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నారు, కానీ ఇప్పుడు ఆ పదవి కూడా లేదు. దాంతో గత 11 ఏళ్లుగా పార్టీ కోసం ఆమె చేస్తున్న సేవలకు ప్రతిఫలం ఏంటి అనేది ఒక చర్చ. అయితే కేంద్ర బీజేపీ పెద్దలు ఆమెకు మంచి ప్లేసే ఇవ్వబోతున్నారు అనేది. లోక్సభలో డిప్యూటీ స్పీకర్ పదవి ఖాళీగా ఉంది. 2019 నుంచి ఆ పదవిని భర్తీ చేయలేదు. దాని మీద ఇటీవలనే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అయితే డిప్యూటీ స్పీకర్ పదవిని భర్తీ చేయాలని, అది కాంగ్రెస్కి సంప్రదాయం ప్రకారం ఇవ్వాలని కోరారు. అయితే బీజేపీ మాత్రం తమ పార్టీ వారికి ఆ పదవి ఇచ్చే అవకాశం ఉంది అని చర్చ నడుస్తోంది. ఈ నెల 21 నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు మొదలు కాబోతున్నాయి. దాంతోపాటే డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా భర్తీ చేస్తారు అనేది చర్చ నడుస్తోంది. ఆ పదవిని పురంధేశ్వరి గారికి ఇస్తారు అనే ప్రచారం అయితే సాగుతుంది. ఇదే గనక జరిగితే ఆమె ఉన్నతమైన రాజ్యాంగ పదవిలో కొనసాగుతారు. ఆమె కూడా ఇలాంటి పదవి కోసం ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా ఆమెకు లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవి దక్కుతుందో లేదనేది చూడాలి.